ఉల్లిపాయ మన ఆరోగ్యానికి కావలసిన వ్యాధి నిరోధక శక్తిని ఇవ్వడంతో పాటు క్రిములను కూడా వెలివేస్తోంది. ఉల్లితో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చంటున్నారు ఆరోగ్య నిపుణులు. అలాంటి ఉల్లితోనే దంత సమస్యలను కూడా నివారించుకోవచ్చట. దంత సమస్యలకు ఉల్లి దివ్య ఔషధంగా పనిచేస్తుందట. ఉల్లి ముక్కలను నొప్పిగా ఉన్న చిగుళ్ల వద్ద ఉంచితే పంటి నొప్పి నుంచి తక్షణం ఉపశమనం పొందవచ్చట. పంటి నొప్పి నుంచి తప్పించుకోవాలంటే ఉల్లి ముక్కలను అప్పుడప్పుడు నములుతూ ఉంటే సరిపోతుంది. లవంగం నూనె పంటి నొప్పిని తగ్గిస్తాయి. కాటన్ ద్వారా లవంగం నూనెను పంటి నొప్పి ఉన్న ప్రాంతంలో ఉంచితే మంచి ఫలితం ఉంటుంది. ఉల్లి తరహాలోనే కీర ముక్కలను పంటి నొప్పి ఉన్న ప్రాంతంలో ఉంచితే ఉపశమనం లభిస్తుంది. పంటి నొప్పి అధికంగా ఉంటే చిన్నపాటి అల్లం ముక్కను కట్ చేసి దాన్ని పంటి కింద చిగుళ్లపై ఉంచితే సరి. ఇక చిగుళ్లలో వాపుకు వేడి టీ బ్యాగ్ను కాసేపు చిగుళ్లపై ఉంచితే మేలు చేకూరుతుంది. రోజుకు 2 సార్లు బ్రష్ చేయాలి. ఉదయం పూట వేడి నీరు లేదా వేడి నీటితో చిటికెడు ఉప్పు చేర్చి నోటిని పుక్కిలించాలి. ఇంకా దంత ఆరోగ్యం కోసం చీజ్, స్వీట్ పొటాటోస్, మష్రూమ్స్, కివీస్ తీసుకోవాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.